హాయ్ ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన మునగాకు వాము రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసేసుకుందామండి. ముందుగా మునగాకు తీసుకుని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. ఈ విధంగా ఆకంతా దూచిన తర్వాత శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. వాము అండి. ఇంకా స్టవ్ వెలిగించేసి బాండీ పెట్టుకుని 1 స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, 1 స్పూన్ ధనియాలు, 10 మిరియాలు వేసుకుని బాగా వేయించుకోవాలండి. అంతా వేగిపోయింది. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. మీరు కారం ఎక్కువ తింటే ఇంకా ఎక్కువ వేసుకోండి. అంతా వేగింది కదండి. ఇప్పుడు మునగాకు తీసుకుని వేసేసుకుందామండి. నేను 4 కప్పులు మునగాకు తీసుకుని వేస్తున్నానండి. దోరగా వేయించేసుకోవాలి. మునగాకు అయితే చాలా వరకు వేగిపోయిందండి. హెల్త్కి చాలా మంచిదండి. పిల్లలు పెద్దలు అందరూ తినొచ్చండి. చూస్తున్నారు కదండి, అంతా అయితే ఈ విధంగా వేగిపోయింది కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు ఇదే కుక్కర్లో రైస్ ప్రిపేర్ చేసేసుకుందామండి. ఆయిల్ 1 స్పూన్ నెయ్యి వేసుకుని బిర్యానీ మసాలా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆనియన్, క్యారెట్ వేసేసుకుందాము. వెల్లుల్లి, జీడిపప్పు, కరివేపాకు, 1 స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా వేయించుకోవాలండి. వాము ఆరోగ్యానికి చాలా మంచిదండి. 1 స్పూన్ ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. 1 స్పూన్ గసగసాలు మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అండి. ఈ అన్ని మిశ్రమాలు బాగా వేగిపోవాలండి. అంతా వేగిపోయింది. చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుందాము. చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసిన పౌడర్ అండి. అంతా వేగిపోయింది కదండి. మిక్సీ పట్టేసుకుని పౌడర్ వేసేసుకుందాము. మునగాకు పౌడర్ వేసిన తర్వాత ఒకసారి అంతా వేయించుకుందామండి. అంతా వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము.
ఎసరైతే మరిగిపోయిందండి. రైస్ వేసేసుకుందాము. రైస్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకుని కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా మునగాకు వాము రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక